తెలుసు కదా. ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, మేము
ఆ!
చర్చ్లో గిఫ్ట్స్ ఆడకి వెళ్ళాం అనమాట. అంటే గిఫ్ట్స్ మేము పార్టిసిపేట్ చేసాము.
సండే స్కూల్లో పిల్లలిద్దరికి గేమ్స్లోను, సమ్ కంఠత వాక్యాల్లోను,
మాకు మేమంతా పార్టిసిపేట్ చేసాము.
ఎగ్జామ్స్లోను. ఈ డాడీ
నీకేం కావాలి స్నాక్స్?
వాళ్ళు ఏం తినర్లే అబ్బా, అన్నం తింటారు.
Focus focus camera focus కదా.
Yeah, show me నాన్న, I don't have health.
So prize ఇప్పుడు చూపిస్తాను.
పాలు తీ, పాలు తీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఈ ఏమంటారు, ఫ్రోజన్.
ఇది.
దీని ఇది నాకు వచ్చింది.
దేనికి ఇచ్చారు అది?
దేనికి వచ్చిందంటే నేను తర్వాత చెప్తాను, నేను మర్చిపోయాను అన్ని హ్యాపీనెస్లో పడి. అండ్ ఇది వచ్చింది గైస్, మాకు ఆల్రెడీ ఇది ఉంది, బట్ మళ్ళీ వచ్చింది.
ఓ షూర్.
ఎల్ఈడి ప్యాడ్స్ అడి. నెక్స్ట్
ఈ బ్యాగ్ నీవే?
ఇది మమ్మీకి.
ఈ బ్యాగ్ నీదా?
నో, అన్ని కలిసిపోయినాయి. సో గైస్, ఇది చూసారు కదండి, ఇది మమ్మీకి, నాకు కాదు.
నాన్న, స్పీకర్ ఎందుకు పాడు చేస్తే? పెడతా ఉండు.
Not speaker, that is DJ.
DJ బాగుంది, ఉండు.
అండ్ ఈవాకి డ్రాయింగ్ లో వచ్చింది.
ఓకే.
ఇది నాకు పెన్ దీంట్లో వచ్చింది. ఇది నా డీజే, అది వాడి డీజే. సో ఇవి వచ్చాయి అనమాట మాకు ప్రైజెస్.
ఇది
ఇంకోటి దీంట్లో ప్లేట్ వచ్చింది.
ప్లేట్ ఫర్ దేనికి?
తినొచ్చు. ఏమో తెలీదు. ఇది ఈవాకి వచ్చింది.
ఓకే.
వాడికి ఎక్కువ వచ్చాయా?
అండ్ ఇది ఒక నాకు చిన్న పర్స్ టైప్ వచ్చింది. అంటే లైక్ మనీ పెట్టుకోవడానికి పర్స్ టైప్ వచ్చింది.
ఓకే, అన్నీ నీకే.
సో ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయి.
ఇంకా ఇందులో ఏం లేవా? ఫినిష్?
అంతే. ఇది వాటర్ బాటిల్. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. నాకు అసలు ఇది ఇస్తాను అనుకోలేదు. నాప్కిన్స్.
దేనికి?
ఏమో, గిఫ్ట్.
అవి సిల్వర్.
ఓకే.
అసలు నేను ఫస్ట్ నాకు హ్యాపీ అయింది దీంతో అసలు.